హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను రకరకాల పేస్టుల్ని చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? మనం ఇంట్లో వాడే టూత్ పేస్ట్లు ఉంటాయి కదండి, వాటిని అయిపోయిన తర్వాత ఈ ట్యూబ్లు అనేవి పడేస్తూ ఉంటాము. వీటిల్ని పడేయకుండా ఎలా వాడుకోవాలో చూద్దాము. ఈ ట్యూబ్ ఉంది కదా, ఇందులో పేస్ట్ అయిపోయిందండి, పక్కన పెట్టేస్తున్నాను అనమాట. దీన్ని ఈ విధంగా త్రీ ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి సిజర్ తీసుకొని. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇందులో ఎంత పేస్ట్ ఉందో చూడండి. మనమైతే దీన్ని అలాగే పడేసే వాళ్ళం కదా, పేస్ట్ అయిపోయింది కదా అని. అలా పడేయకుండా ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని వీటి మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. చూడండి పేస్ట్ అయితే ఎంత ఉందో కదా, పడేస్తుంటే పేస్ట్ అంతా వేస్ట్ అయ్యి ఉండేదండి. ఇప్పుడు ఈ బౌల్లోకి వీటి మొత్తాన్ని వేసాం కదా, ఇందులోకి మనము కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసిన ఈ ట్యూబ్స్ మొత్తం మునిగేంత వరకు హాట్ వాటర్ని పోసుకోవాలి. కొద్దిగా వేడిగానే ఉండాలండి వాటరు. హాట్ వాటర్ని పోయడం వలన ట్యూబ్లో ఉండే పేస్ట్ మొత్తం వాటర్లోకి వచ్చేస్తుందండి, దానంతట అదే వచ్చేస్తుంది అనమాట. ఇలా వాటర్ని పోసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే వదిలేద్దాము. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనము ఈ ట్యూబ్స్ అయితే మీకు లోపల చూపిస్తాను చూడండి. పేస్ట్ అయితే అస్సలు కొద్దిగా కూడా లేదనమాట, మొత్తం దానంతట అదే బయటకు వచ్చేసింది చూడండి. హాట్ వాటర్ని పోయడం వలన ఇది యూజ్ అనమాట. సో వాటర్లోకి మొత్తం పేస్ట్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ ట్యూబ్స్ మొత్తం మనకి ఇక పనికిరావండి, వీటిని మాత్రం తీసి పక్కన పెట్టేద్దాము. ఇవి మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు ఈ పేస్ట్ వాటర్లోకి ఏదైనా హ్యాండ్ వాష్ని కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఎందుకు అంటే హ్యాండ్ వాష్ వేయడం వలన ఇందులో మంచి స్మెల్ వస్తుందండి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే అందులోకి ఈ వాటర్ని పోసుకోవచ్చండి. అలా లేదు అంటే ఏదైనా చిన్న వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఉంటుంది కదా, దాని మూతకి రెండు మూడు హోల్స్ పెట్టుకొని అందులోకి పోసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి ఒక లిక్విడ్ అయితే తయారైపోయిందండి, పేస్ట్ లిక్విడ్ అనమాట ఇది. ఈ లిక్విడ్ని దేనికి వాడతామో నేనైతే చెప్పలేదు కదండి. దీన్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం తయారు చేసుకున్న పేస్ట్ లిక్విడ్ని యూజ్ చేసి స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద కూరలు కానీ ఏదైనా ఆయిల్ కానీ పడి జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది కదా, ఆ జిడ్డు మరకలన్నీ చాలా ఈజీగా పోతాయన్నమాట. మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని ఇలా స్ప్రే చేసుకోవాలండి. స్టవ్ మొత్తానికి ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. నేను ఇక్కడ బర్నర్ని తీసి క్లాత్ని పెట్టాను కదా, ఇది కూడా ఒక టిప్పేనండి. ఎందుకంటే మనకి బర్నర్ని తీసిన తర్వాత హోల్ ఉంటుంది కదా, అక్కడికైతే వాటర్ అయితే వెళ్ళకూడదు. అలా వెళ్ళినట్లయితే స్టవ్లు పాడైపోతాయండి. చూడండి ఇక్కడ మనము స్క్రబ్బర్ తోటి ఈ విధంగా బాగా రుద్దినట్లయితే మనకి ఆ జిడ్డు మరకలన్నీ కూడా ఈజీగా పోతాయండి. అలాగే స్టవ్ మీద కూడా స్ప్రే చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు రెండు ప్లేట్లు వచ్చాయన్నమాట స్టవ్ మీద చూడండి.
ఈ విధంగా ఒకటి, నెక్స్ట్ కింద కూడా ఇలా వచ్చేస్తుందండి. మనకి ఈ ప్లేట్ మీద పడినా కానీ కిందకైతే రావు, నీట్గా ఉంటుంది. మనం ఈ ప్లేట్ని విడిగా తీసి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మీకు చూపించడం కోసం నేను స్టవ్ మీద పెట్టి క్లీన్ చేశాను. ఇలా వాటర్ తోటి నీట్గా కడిగిన తర్వాత క్లాత్ తీసుకొని మొత్తం కూడా తుడిచేసినట్లయితే స్టవ్ అయితే నీట్గా క్లీన్ అయిపోయిందండి. చూడండి, మీకు ఒకసారి మొత్తం స్టవ్ని చూపిస్తాను ఎంత నీట్గా వచ్చేసిందంటే మనకి ఈ పేస్ట్ వాటర్తో చాలా నీట్గా అయిపోయింది స్టవ్ మాత్రం. చూడండి, చాలా నీట్గా అయిపోయింది కదా. మనము సోపులు లిక్విడ్లు యూజ్ చేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాము, అలా ఏం అవసరం లేదండి. మీరు ఖాళీ పేస్ట్ ట్యూబ్స్ తోటి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి స్టవ్కి వెనకాల టైల్స్ మీద కూడా నూనె జిడ్డు మరకలు పడి ఉంటాయి కదండి, వాటిల్ని కూడా ఇదే విధంగా మనము ఈ లిక్విడ్ని స్ప్రే చేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. స్క్రబ్బర్ తోటి అలా అంటే చాలండి, మొత్తం కూడా జిడ్డు మరకలన్నీ పోతాయి. తర్వాత వాటర్ తోటి కడిగేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి వెనకాల టైల్స్ కూడా. అదేవిధంగా మనము ప్లాట్ఫామ్ మీద కూడా స్ప్రే చేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. చాలా నీట్గా మనకి మొత్తం కూడా క్లీన్ అయిపోతాయి అన్నమాట. వైపర్ తోటి ఈ విధంగా వాటర్ మొత్తం అనేస్తే చాలా నీట్గా అయిపోతుంది. చూడండి, టైల్స్ కానీ ప్లాట్ఫామ్ కానీ ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో కదా. ఇంకా మనకి సింక్ దగ్గర ట్యాప్స్ ఉంటాయి కదండి, అవైతే మనకి వాటర్ పడి మరకలు మరకలుగా అయిపోతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఈ విధంగా స్ప్రే చేసుకొని స్క్రబ్బర్తో నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఈ ట్యాప్స్ కూడా కొత్త వాటిలో తయారైపోతాయి అన్నమాట. చూడండి, స్క్రబ్బర్ తోటి నీట్గా నేను క్లీన్ చేశాను. ఇప్పుడు వాటర్ తోటి కడిగేసామంటే కొత్త ట్యాప్స్లా తయారైపోతాయండి. ఎంత నీట్గా క్లీన్ అయిపోయా కదా. ఇలా మనము ఈ పేస్ట్ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మన ఇంట్లో స్టీల్వి గిన్నెలు కానీ బాక్సులు కానీ ఉంటాయి కదండి, అవి మనం వాడకుండా పక్కన పెట్టినట్లయితే కొన్ని కొన్ని సిలుం మరకలు అనేవి అక్కడక్కడ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. వీటిని కూడా మనము ఈ స్ప్రేని యూజ్ చేసి మనము క్లీన్ చేద్దామండి. అది ఎలాగో చూద్దాము. ఈ స్టీల్ డబ్బా మీద అక్కడక్కడ కొన్ని సిలుం మరకలు ఉన్నాయండి. వాటిని నేను ఇప్పుడు ఈ పేస్ట్ లిక్విడ్ని వేస్తున్నాను చూడండి. స్ప్రే చేసి మనము స్క్రబ్బర్ తోటి నీట్గా రబ్ చేసినట్లయితే క్లీన్ అయిపోతాయండి. మొత్తం కూడా కొత్త వాటిలో తయారైపోతాయి అన్నమాట. ఇలాంటి స్టీల్ గిన్నెలు కానీ ప్లేట్లు కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు ఈ పేస్ట్ వాటర్ని యూజ్ చేసి. నీట్గా మనము కడిగిన తర్వాత చూడండి, తుడిచి నేను చూపిస్తున్నాను మీకు. ఎక్కడా కూడా మనకి సిలుం మరక అనేది అస్సలు కనిపించట్లేదండి. మొత్తం కూడా నీట్గా క్లీన్ అయిపోయింది, కొత్త బాక్స్లో తయారైంది కదా. సో ఈ విధంగా ఈ పేస్ట్ లిక్విడ్ని అయితే మనము వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము మిక్సీలు వాడుతూ ఉంటాం కదండి. మిక్సీలని మనము ఏమైనా చట్నీలు కానీ అవి వేసేటప్పుడు మిక్సీ పైన ఇలా పడిపోయి మరకలు మరకలు అయిపోతూ ఉంటాయన్నమాట. మిక్సీ వెనకాల కానీ పైన కానీ మొత్తం కూడా జిడ్డు జిడ్డు అయిపోతుంది. అలా అయినప్పుడు మనం ఏంటంటే ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మిక్సీ లోపలికి మనము చేతితోటి కానీ స్క్రబ్బర్తో కానీ క్లీన్ చేయలేం కదా, ఇలా బ్రష్తో అయితే నీట్గా మనము లోపల వరకు క్లీన్ చేయొచ్చు. అలాగే ఇలా మూలలకి ఏదైనా మనకి జిడ్డు కానీ అలా ఉంటే చాకుతో కనుక ఇలా అన్నామంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ బ్రష్తో క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయిపోతుంది అనమాట.
అలాగే మనము మిక్సీ పైన అయితే స్క్రబ్బర్ తోటి బాగా రుద్దినట్లయితే మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. వెనకాల చూడండి, ఇలా సందులు ఉంటాయి కదా, వాటిల్లో కూడా బ్రష్తో కనుక మనము బ్రష్ని యూస్ చేసి క్లీన్ చేసుకుంటే మొత్తం కూడా పోతాయండి మరకలు ఏమన్నా ఉంటే. ఇప్పుడు ఒక పొడిది క్లాత్ తీసుకొని దాంతో మొత్తం కూడా తుడిచేయాలి. తుడిచేస్తే మనము క్లీన్ చేసాం కదా, ఆ వాటర్ మొత్తం పోతుందన్నమాట, క్లీన్ అయిపోతుంది. తర్వాత ఏదైనా వెట్ క్లాత్ తీసుకొని మనము క్లీన్ చేసినట్లయితే మొత్తం కూడా నీట్గా అయిపోతుందన్నమాట. ఇలా మనం ఈ పేస్ట్ లిక్విడ్ని అయితే యూస్ చేసుకొని చాలా రకాలుగా చాలా వస్తువుల్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, మిక్సీ అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఈ లిక్విడ్ కనుక మిగిలితే మీరు పడేయకుండా దీన్ని వాడుకోవచ్చండి, అలాగే ఉంచుకొని. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.